నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రజ్ఞా విభాగంలో స్కందవర్ణనంలో రూపస్కంధాన్ని గురించి చెప్పుకుంటూ ఉన్నాం. రూపము రెండు విధాలుగా ఉంటుంది. భూత రూపంలో ఉండేది, ఉపాదాయ రూపంలో ఉండేది. భూత రూపంలో అంటే మూల వస్తు రూపంలో, అంటే నాలుగు మహాభూతాలు భూమి, నీరు, అగ్ని, వాయువు, వీటి రూపంలో ఉండేది. తర్వాత వీటి వలన ఏర్పడినటువంటిది ఉపాదాయము అని అంటారు. వీటి వల్ల శరీరంలో ఏర్పడినటువంటి ఇతర అవయవాల్ని ఉపాదాయ రూపం అని అంటారు. ఆ ఉపాదాయాన్ని గురించి చెప్పుకుంటూ చర్మం వరకు అంటే కాయం నిన్న చెప్పుకున్నాం. ఆ తర్వాత ఈరోజు చెప్పుకుందాం. రూపము. దీని తర్వాత రూపము మొదలైన ఇతర వాటిలో కంటిని తాకే లక్షణం కలది రూపము. చక్షుర్విజ్ఞానానికి విషయం కావటము దీని పని. అది కనిపించటమే దీని ప్రత్యుపస్థానము. నాలుగు మహాభూతాలు దీనికి దగ్గరి కారణం. కంటిని తాకే లక్షణం కలది రూపము అంటే రూపము కంటికి తెలుస్తూ ఉంటుంది, అందువల్ల కంటికి తాకే లక్షణము అని అన్నాడు. చక్షుర్విజ్ఞానానికి విషయం కావటము దీని పని. దీనివల్ల చిత్తంలో చక్షుర్విజ్ఞానము ఏర్పడుతుంది. అట్లా ఏర్పాటు కావటమే దీని పని అని. అది కనిపించటమే దీని ప్రత్యుపస్థానం. రూపం కనిపించటమే దీని ప్రత్యుపస్థానం. నాలుగు మహాభూతాలు దీనికి దగ్గరి కారణము. ఇప్పుడు ముందు రాబోయే అన్ని ఉపాదాయ రూపాల వర్ణనను ఇదే పద్ధతిలో విపులీకరించుకొని అర్థం చేసుకోవాలి. విశేషంగా చెప్పబడిన విషయాన్నే మేము చెబుతాము. ఇక ముందు అన్నిటినీ ఇదే విధంగా తెలుసుకోవాలా, కొంచెం భిన్నంగా విశేషంగా ఉన్న వాటిని చెప్తాము అని అంటూ ఉన్నారు ఆచార్యులు. ఈ రూపము నీలము, పసుపు మొదలైన అనేక రకాలుగా ఉంటుంది. చెవిని తాకే లక్షణం కలది. ఆ తర్వాత శబ్దాన్ని గురించి చెప్తూ ఉన్నాడు. రూపము అయిపోయిన తర్వాత చెవిని తాకే లక్షణం కలది శబ్దము. శ్రోత్ర విజ్ఞానానికి విషయం కావటము దీని పని.
వినపడటం వలన ఇది తెలియబడుతుంది. ఇది భేరి, మృదంగము మొదలైన భేదాలతో అనేక విధాలుగా ఉంటుంది. శబ్దము అనేక విధాలుగా ఉంటుంది. ఇక వాసన, ముక్కును తాకే లక్షణం కలది వాసన. ఘ్రాణ విజ్ఞానానికి విషయం కావటము దీని పని. వాసన తెలియటం వలన ఇది తెలియబడుతుంది. ఈ వాసన కూడా మూలవాసన, సారవాసన ఇలా అనేక విధాలుగా ఉంటుంది. వాసనలు కూడా రకరకాలుగా ఉంటాయి. అది మనకు నిత్య జీవితంలో అనుభవంలో ఉన్న విషయమే. రుచి, నాలుకను తాకే లక్షణం కలది రుచి. జిహ్వ విజ్ఞానానికి విషయం కావటము దీని పని. రుచి తెలియటం వలన ఇది తెలియబడుతుంది. ఈ రుచి కూడా అనేక విధాలుగా ఉంటుంది. స్త్రీత్వము, ఈమె స్త్రీ అని చూపించటము దీని పని. స్త్రీ లక్షణాలు, స్త్రీ గుర్తులు, స్త్రీల పనులు, ఇంకా స్త్రీలకు అనుగుణమైన హావభావాల వలన ఇది తెలియబడుతుంది. పురుషత్వము, మగవాడు కావటము దీని లక్షణము. ఇతడు మగవాడు అని తెలపటము దీని పని. మగ లక్షణాలు, మగ గుర్తులు, మగవారి పనులతో, మగవారికి తగిన హావభావాలతో ఇది తెలియబడుతుంది. ఈ రెండు ఇంద్రియాలు కూడా స్పర్శ వలనే శరీరం అంతటా ఉంటాయి. అంటే ఈ స్త్రీత్వము పురుషత్వము స్పర్శ ఏ విధంగా శరీరం అంతటా చర్మాన్ని ఆశ్రయించుకొని ఉన్నదో ఆ విధంగా ఈ స్త్రీత్వ పురుషత్వాలు కూడా శరీరం అంతటా ఆవరించుకొని ఉంటాయి అని. ఇది లేని చోటు అని చెప్పడానికి అవకాశం లేదు. రూపము మొదలైన వానిలో ఉన్నట్లుగా వీనిలో సాంకర్యము లేదు. ఇవి శరీరం అంతటా ఉంటాయి ఒకే విధంగా. ఇప్పుడు నీలము, పసుపు, తెలుపు అన్నట్టుగా ఇందులో కలగలుపు ఏమీ ఉండదు. స్త్రీ అంటే స్త్రీ, పురుషుడు అంటే పురుషుడు, అంతే. ఈ పురుషత్వము శరీరం అంతటా ఎక్కడ చూసినా ఇతడు పురుషుడు అని చెప్పవచ్చు. అదేవిధంగా స్త్రీ విషయంలో కూడా. ఆ తర్వాత జీవితేంద్రియం అంటే ప్రాణం. తనతో పాటు పుట్టిన రూపాలను పాలించే స్వభావము దీని లక్షణము. శరీరం ఉత్పన్నమైనప్పుడు శరీరము ప్రాణము కలిసే ఉత్పన్నమవుతాయి కాబట్టి తనతో పాటు పుట్టినటువంటి ఆ శరీరాన్ని పాలించే స్వభావము ప్రాణం యొక్క లక్షణం.
ఆ రూపాలను పనిచేయించటము దీని పని. వాటి స్థితి వలన ఇది తెలియబడుతుంది. పెంచదగిన ప్రాణులకు ఇది పదస్థానము. ఇది తన పెంచే స్వభావంతో పుట్టే సమయంలోనే అది తనతో పాటు పుట్టే రూపాలను కమలము మొదలైన వాటిని నీరు పెంచునట్లుగా పెంచుతూ ఉంటుంది. ఒక దాది శిశువును పెంచునట్లుగా ఇది తమ తమ ప్రత్యయాలతో పుట్టిన ధర్మాలను కూడా పెంచుతుంది. నౌక యొక్క నియంత్రకునిలా, నావికునిలా ఇది స్వయంగా పనిచేసే ధర్మ సంబంధంతోనే పనిచేస్తుంది. స్వయం ప్రవృత్త ధర్మాలు నశించిన తర్వాత ఇది పనిచేయదు. అంటే ఇది స్వయంగా తన ధర్మాల మీద ఆధారపడే పనిచేస్తుంది. ఆ ధర్మాలు నశించిన తర్వాత అది పనిచేయదు. ఎందుకనగా వత్తి నూనె అయిపోయిన తర్వాత దీపజ్వాల వెలగనట్లుగా ఆ సమయంలో తాను కానీ తాను పనిచేయించే ధర్మాలు కానీ ఉండవు. వత్తి నూనె అయిపోయిన తర్వాత దీపజ్వాల వెలగనట్లుగా ఈ ప్రాణము ఆరిపోయినప్పుడు తక్కినవి కూడా ఆరిపోతాయని. ఇలా చెప్పబడిన క్షణంలో అది రుజువుపరచబడినంత మాత్రాన పాలనము, ప్రవర్తనము, స్థాపనము మొదలైన గుణాలు లేనిది అని కూడా అనుకోకూడదు. అంటే ఆ విధంగా ఆరిపోయినప్పుడు దాన్ని రుజువు చేసే లక్షణాలు లేనంత మాత్రాన ఆ ప్రాణం ఉన్నప్పుడు దానికి ఈ గుణాలు అంటే పాలించటము, ప్రవర్తించటము, స్థాపనము మొదలైనవి లేవు అని అనుకోకూడదు. హృదయ వస్తువు ఇది మనోధాతువు. మనో విజ్ఞాన ధాతువుకు ఆశ్రయంగా ఉండే లక్షణము కలిగినటువంటిది. ఈ హృదయ వస్తువు మనోధాతువుకు, మనోవిజ్ఞాన ధాతువుకు ఆశ్రయంగా ఉంటుంది. ఈ రెండు ధాతువులకు ఆధారం కావటము దీని పని. ఉద్వాహనం అంటే వాటిని కలిగి ఉండటం వలన ఇది తెలియబడుతుంది. కాయగత స్మృతిలో వర్ణింపబడినట్లుగా హృదయం నడుమ ఉండే నెత్తురు ఆశ్రయంతో సంధారణం మొదలైన పనులతో నాలుగు మహాభూతాల సహకారాన్ని పొంది ఋతువు, చిత్తము, ఆహారాలతో సంభాళింపబడుతూ ఆయువుతో పెంచబడుతూ మనోధాతువు, మనోవిజ్ఞాన ధాతువు అలాగే వాటితో కూడి ఉన్న ధర్మాల వస్తుత్వాన్ని రుజువు చేస్తూ ఉంటుంది.
ఈ మనోధాతువు ఇంతకుముందు కాయగత స్మృతిలో వర్ణింపబడిన విధంగా 8వ భాగంలో హృదయం నడుమ ఉండే నెత్తురు ఆశ్రయంతో, అంటే హృదయం నడుమ అంటే గుండె నడుమ అని, నెత్తురు ఆశ్రయంతో ధారణము మొదలైన పనులతో నాలుగు మహాభూతాల సహకారాన్ని పొంది, నాలుగు మహాభూతాలు తెలుసు కదా మనకు, ఎప్పుడు చెప్పుకునేవి, మరి వాటి సహకారము ఉంటుంది. ఎందుకంటే ఈ శరీరమే నాలుగు మహాభూతాలతో ఏర్పడ్డది కాబట్టి ప్రతిదానికి కూడా వీటి సహకారం ఉంటుంది అని. ఋతువు చిత్తము ఆహారాలతో సంభాళింపబడుతూ, వీటి చేత కాపాడబడుతూ, ఆయువుతో పెంచబడుతూ మనోధాతువు విజ్ఞానధాతువు, అదే మనోవిజ్ఞాన ధాతువు, అలాగే వాటితో కూడి ఉన్న ధర్మాల వస్తుత్వాన్ని రుజువు చేస్తూ ఉంటుంది. అవి ఉండటాన్ని రుజువు చేస్తూ ఉంటుంది. ఏవి? మనోధాతువు మనోవిజ్ఞాన ధాతువును రుజువు చేస్తూ ఉంటుంది. ఇక కాయ విజ్ఞప్తి. కాయ విజ్ఞప్తి అంటే ఈ ముందుకు పోవటం మొదలైన వాటిని కలగజేసే చిత్తము నుండి పుట్టిన వాయుధాతువుతో పాటు పుట్టిన రూపాన్ని కాపాడటం, ధరించటం, నడిపించటం మొదలైన పనులకు ఆ కారణమైన ఆకార వికారాలు కాయ విజ్ఞప్తి అనబడతాయి. ఈ ముందుకు పోవటం మొదలైన వాటిని కలుగజేసే చిత్తము నుండి, అంటే ముందుకు పోవాలి లేదా వెనక్కు రావాలి అనేది ఎక్కడ పుడుతుంది? చిత్తంలో పుడుతుంది. అది ఆ వాయుధాతువుతో పుట్టి ఆ పుట్టిన రూపాన్ని కాపాడటము, ధరించటము, నడిపించటము మొదలైన పనులకు కారణమైన ఆకార వికారాలు కాయ విజ్ఞప్తి అనబడతాయి. అంటే చిత్తంలో ముందుకు వెళ్ళాలి అని అనిపించినప్పుడు ఆ ముందుకు వెళ్ళటంలో జరిగే క్రియల్ని నడిపించటము కాయ విజ్ఞప్తి అనబడతాయి. ఆ నడిపించటంలో కలిగే మార్పులు, ఆకార వికారాలు కాయ విజ్ఞప్తి అనబడతాయి. క్రియను తెలుపటము దీని పని. శారీరక క్రియలను తెలపటం దీని పని. కాయ చంచలత్వం వలన ఇది తెలియబడుతుంది. శరీరం కదలటం వలన ఇది తెలియబడుతుంది. చిత్తము నుండి పుట్టిన వాయుధాతువు దీనికి దగ్గరి కారణము. అంటే చిత్తంలో కదలాలి అనే కోరిక కలగటం దాన్నే వాయుధాతువు అన్నాడు. దీనికి దగ్గరి కారణము. చంచలత్వం వలన తన నివాస స్థానాన్ని తెలపటం వలన ఇది కాయ విజ్ఞప్తి అనబడుతుంది.
ఈ కదలిక వలన ఇది తెలియబడుతుంది. దాన్నే కాయ విజ్ఞప్తి అంటారు. అందువలనే దీని వలన చిత్తం నుండి పుట్టిన రూపాల స్పందనలో, దానితో సంబంధం గల ఋతువు నుండి పుట్టిన రూపాలలో కూడా చలనం ఏర్పడటం వలన ముందుకు పోవటం మొదలైన క్రియలు కలుగుతాయని తెలుసుకోవాలి. చిత్తం నుండి పుట్టిన రూపాల స్పందనలో అంటే చిత్తం నుండి పుట్టిన ఈ కోరిక ముందుకు వెళ్ళటము, వెనకకు రావటము, వీటినే రూపాలు అన్నాడు ఇక్కడ. వాటి కదలికలో దానితో సంబంధం గల ఋతువు నుండి పుట్టిన రూపాలలో కూడా చలనం ఏర్పడటం వలన ముందుకు పోవటం మొదలైన క్రియలు కలుగుతాయి అని తెలుసుకోవాలి. ఇంత చెప్పినా దీని సారాంశం ఏమిటి అంటే మనసులో లేదా చిత్తంలో వెళ్ళాలి, రావాలి, కూర్చోవాలి, నిలబడాలి అనే కోరిక కలిగినప్పుడు దాన్ని అమలు చేసేటువంటిది కాయ విజ్ఞప్తి అని ఇంత మట్టుకు తెలుసుకుంటే చాలు. వాక్ విజ్ఞప్తి అర్థజ్ఞానాన్ని కలగచేయటంలో సమర్థమైన వాగ్విశేషాన్ని కలుగజేసే చిత్తం నుండి పుట్టిన భూధాతువుచే గ్రహింపబడిన దాని సంఘర్షణానికి కారణమైన ఆకార వికారాలు వాక్ విజ్ఞప్తి అనబడతాయి. అభిప్రాయాన్ని తెలపటం దీని పని. శబ్దానికి కారణం కావటం వలన ఇది తెలియబడుతుంది. చిత్తము నుండి పుట్టిన భూధాతువు దీనికి దగ్గరి కారణము. అది ఈ శబ్దంతో నివాస స్థానాన్ని తెలపటం వలన, తాను ఆ శబ్దంతో వాక్కు ద్వారా తెలియబడటం వలన వాగ్విజ్ఞప్తి అనబడుతుంది. అరణ్యంలో ఏదైనా ఎత్తైన స్థలంలో ఆవు తల ఎముక మొదలైన గుర్తును ఉంచటం వలన ప్రజలకు అక్కడ నీరు ఉందని తెలియనట్లుగానే శరీర చంచలత, వాగ్ఘోషల వలన కాయ విజ్ఞప్తి, వాగ్విజ్ఞప్తి కూడా తెలియబడుతుంది. కాయ విజ్ఞప్తిలో ఏ విధంగా అయితే ఈ శరీరము యొక్క కదలికలకు అది కారణమవుతుంది అని చెప్పుకున్నామో, వాగ్విజ్ఞప్తిలో మాట్లాడడానికి సంబంధించి ఈ వాగ్వి విజ్ఞప్తి పనిచేస్తుంది అని తెలుసుకోవాలి.
అంత మట్టుకు సరిపోతుంది. ఇవన్నీ సులభంగా అర్థమయ్యే వాటిని క్లిష్టము చేసి చెప్పటం అంటారు. అంటే సూక్ష్మంగా చెప్పటం వల్ల ఆ క్లిష్టత ఏర్పడుతూ ఉంటుంది. సాధారణంగా సాంఖ్య దర్శనంలో ఇవన్నీ వస్తాయి. వేదాంతంలో పంచీకరణము అని చెప్పుకుంటూ ఉంటారు. అంటే ఆకాశం వల్ల 5 తత్వాలు ఏర్పడ్డాయి. అవే తర్వాత మనసు అంటే ఎరుక, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అని చెప్తారు. తర్వాత వాయువు వల్ల 5 తత్వాలు, అగ్ని వల్ల 5, జలం వల్ల 5, భూమి వల్ల 5 అని ఈ విధంగా 25 తత్వాలు చెప్పి, ఇదిగో మనస్సులో అగ్నితత్వము ప్రవేశించినప్పుడు బుద్ధి పనిచేస్తుంది అని ఈ విధంగా ఒక్కొక్క దాన్ని ఆయా భూతాల వల్ల పనిచేసినట్టుగా చూపిస్తూ ఉంటారు. ఇక్కడ కూడా దానితో సమానంగానే కొన్ని విషయాలు చెప్పబడినట్లు మనకు తెలుస్తూ ఉన్నది. ఆకాశధాతువు ఇతర ఆకాశధాతువు ఇది ధాతురూపాలను విడదీసే లక్షణం కలది. రూపం యొక్క చివరి భాగం వరకు చూపటము దీని పని. రూపానికి హద్దును ఏర్పరచటం వలన ఇది తెలియబడుతుంది. లేదా పట్టుకొని ఉండకపోవటము, బిలము లేదా రంధ్రం ఉండటము దీనికి దగ్గరి కారణము. ఈ ఆకాశధాతువు వలన జిజ్ఞాసుకు ఆ పరిమితి రూపాల్లో ఇది దీనికి పైన ఉంది లేదా ఇది దీనికి కింద ఉంది అని తెలుస్తూ ఉంటుంది. ఆకాశం అంటే ఈ శూన్యమంతా ఆకాశమే. ఇది ధాతువులను విడదీసే లక్షణం కలది, ధాతు రూపాలను. అంటే ఇక్కడ ఒక కుర్చీ ఉన్నది, అక్కడ ఒక టేబుల్ ఉన్నది. ఈ టేబుల్ అది ఇది విడిగా ఉన్నది అంటే మధ్యలో ఖాళీ ఉండటం వలన అది ఇది విడిగా ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. అందువలన ధాతు రూపాలను విడదీసే లక్షణం కలది అని చెప్తూ ఉన్నాడు. రూపానికి హద్దు ఏర్పరచడం వలన ఇది తెలియబడుతుంది. ఇంతవరకు ఈ కుర్చీ ఉన్నది, ఆవల లేదు, ఆవల శూన్యం, మళ్ళీ ఖాళీ ఆకాశం. ఇక మన తల వరకు శరీరం, తలపైన లేదు. అంటే ఈ శరీరం ఎంతవరకు ఉన్నది? ఈ పాదాల దగ్గర నుంచి తల వైపు వరకు ఉన్నది అని ఆ విధంగా తెలియబడుతుంది. ఇంకా రంధ్రం ఉండటం, బిలము రంధ్రం ఉండటం దీనికి దగ్గరి కారణం. రూపాల్లో ఉండేటువంటి బిలాలు, రంధ్రాలు వాటిల్లో కూడా ఆకాశమే ఉంటుంది అని.
రూపము యొక్క తేలికతనము, బరువుగా ఉండకపోవటము దీని లక్షణము. రూపం యొక్క బరువును దూరం చేయటము దీని పని. వేగంగా పరివర్తనం చెందటం వలన ఇది తెలియబడుతుంది. రూపము తేలిక కావటము దీనికి దగ్గరి కారణము. రూపం యొక్క తేలికతనము, శరీరము తేలికగా ఉన్నట్లుగా అనిపించటము, మనస్సు తేలికగా ఉండటం, అది అట్లాంటిది. అంటే మనస్సు తేలికగా ఉన్నప్పుడు శరీరము కూడా తేలికగా ఉన్నట్టు తోచటము, లేదా శరీరము తేలికగా ఉండటం. అంటే ఆరోగ్యం బాగా ఉన్నప్పుడు శరీరం తేలికగా లఘువుగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. రూపం యొక్క మెత్తదనము, ఘనంగా లేదా కఠినంగా ఉండకపోవటం దీని లక్షణము. రూపాల కఠినత్వాన్ని తొలగించటము దీని పని. వేగంగా మార్పు చెందటం వలన ఇది తెలియబడుతుంది. మెత్తని రూపాన్ని కలిగి ఉండటం దీనికి దగ్గరి కారణం. రూపము మెత్తగా ఉన్నట్టుగా అనిపించటం, తేలికగా ఉండటము, మెత్తగా ఉండటము, కర్మణ్యంగా ఉండటం. మూడవ లక్షణం ఏమిటి? కర్మణ్యంగా ఉండటం అంటే శరీరక్రియలకు అనుకూలమైన కర్మ చేయటము దీని లక్షణము. అకర్మణ్యతను అంటే కర్మను చేయటంలో కోరిక లేకపోవటాన్ని తొలగించటము దీని పని. దుర్బలం కాకపోవటం వలన ఇది తెలియబడుతుంది. రూపాలు కర్మణ్యం కావటం దీనికి దగ్గరి కారణము. దుర్బలం కావటం వలన ఇది కాకపోవటం వలన ఇది తెలియబడుతుంది. అంటే దుర్బలమైనప్పుడు పనులు చేయాలని అనిపించదు, కర్మణ్యత ఉండదు. అందువల్ల శరీరం ద్వారా మనం చేసే పనులకు సహకరించటము, అనుకూలంగా ఉండటమే రూపం యొక్క కర్మణ్యత. విశేషము ఈ మూడు, రూపం యొక్క తేలికతనము, మెత్తదనము, కర్మణ్యత ఒకదానినొకటి వదలనప్పటికీ వాటిలో కొన్ని విశేషాలు ఉంటాయి. వాటి గురించి రేపు చెప్పుకుందాం.